అది చేత్తో పట్టుకుని జాగ్రత్తగా పట్టుకొచ్చి నాగరాజు ఫిట్ చేసి చూపించారు. చాలా సంతోషమైంది.
ఇట్లా ఉంటుంది సాలిడ్ వుడ్, బెజ్జాలు బెజ్జాలు కాకుండా ఒక సాలిడ్ వుడ్ 30 మందం వచ్చింది. ఆల్ స్టోన్ బ్రాండ్ ఇది.
మిగతా ప్లాట్స్ వాళ్ళు చూసిన వాళ్ళు కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుందండి అని
ఊడిపోతే అంతగా ఉండవు ఇది భయంతో అంటారు. నేను ఎలా పడుతున్నాను చూడండి. ఈసారి గారి ముందే ఇదిగోండి,
చాలా వీడియోలు చూశాను. మీ వీడియో చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం కుదిరింది.
Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి 5,50,000 రూపాయల బడ్జెట్లో హౌస్కి సంబంధించిన ఇంటీరియర్స్ అనమాట. మోడులర్ కిచెన్, అలాగే 3 బెడ్రూమ్స్, అలాగే టీవీ యూనిట్, ఇలా హౌస్ మొత్తం కూడా WPC తోటి ఇంటీరియర్స్ అనేవి చేయించుకోవడం జరిగిందండి జంగారెడ్డిగూడెంలో. సో ఈ WPC కబోర్డులు అనేవి వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, WPC గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అలాగే రేట్లు, వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఓనర్ గారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎందుకంటే చాలా చాలా యూజ్ అయ్యే వీడియో అనమాట. ఇంటీరియర్స్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి వీడియో అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి.
నేను మీ శ్రీనివాస్ WPC. ఇక్కడ జంగారెడ్డిగూడెంలో WPC work triple bedroom work చేయడం జరిగింది. ఇక్కడ సార్ గారు రాజు గారు నాకు ఒక 6 మంత్స్ నుంచి మన వీడియోలు చూస్తా నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టాడు.
నమస్తే అండి.
మాది జంగారెడ్డిగూడెం అన్ని మీరు చేయాలి వస్తున్నారు. నేను ఒక రోజు వచ్చి చూసి మొత్తం ఒప్పుకున్నాను. అది ఆ వర్క్ చేయడం జరిగింది. మీకు చూపిస్తాం మొత్తం. ఇది మాస్టర్ బెడ్రూమ్. సార్ గారి మాటల్లో వినండి. WPC work చేశాము, మీ స్పందన.
నేను ప్లాట్ తీసుకున్న తర్వాత చాలా వీడియోలు చూశాను. మీ వీడియో చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం కుదిరింది. చక్కగా వచ్చి చేస్తారు అన్న నమ్మకంతో మీతోటి మాట్లాడి సుమారుగా 4 నెలలు 5 నెలలు ఫ్రీక్వెంట్గా మీ ఫోన్లు మీతో మాట్లాడి నిర్ణయించుకున్న తర్వాత మిమ్మల్ని మీరు వచ్చారు, చూశారు. చేసిన కార్పెంటర్ నాగరాజు కానీ పెయింటర్ కూడా నాగరాజే. విశేషం ఏంటంటే మాకు తగిలిన వాళ్ళందరూ నాగరాజులే. ఇద్దరు కూడా చాలా ఎఫిషియెంట్ వర్కర్స్. అసలు వాళ్ళకి మనమేమి చెప్పక్కర్లేదు. మా థాట్ ఇలా ఉందండి, నా కోరిక ఇలా ఉంది అని చెప్తే చాలు, వాళ్ళే నిర్ణయం చేసుకుని మనల్ని సాటిస్ఫై చేసేలాగా పనే చేయం, మళ్ళీ మాట్లాడరు కూడా.
అసలు
వర్క్ అది మహా స్పీడ్గా చేశారు, చాలా నీట్గా వచ్చింది.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అందరూ WPC మీద బ్యాడ్గా చెబుతున్నారు, మీరు కూడా విన్నారు, వినుంటారు. ఇది రెండు ఊడిపోయిందని మీరు వచ్చి ఆల్రెడీ మన వరకు చేసింది చూసారు దగ్గరలో ఉండబట్టి.
అవును,
అసలు WPC మీద మీ అభిప్రాయం, చేయించుకోవచ్చా లేకపోతే డౌట్ అన్నా?
7% నా అభిప్రాయం అయితే ఇదే బెటర్. చెదలు ఎక్కువగా ఉన్న ఏరియాల్లో, పర్టికులర్గా జంగారెడ్డిగూడెం ఏరియాలో చెదలు ఎక్కువగా ఉంది. అందువల్లే నేను చాలా వరకు మీ వీడియోలు చూసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీతో కన్సల్ట్ చేశాను. ఇక డైవర్ట్ అవ్వలేదు. ఇప్పుడు వచ్చిన మెటీరియల్ కానీ, చేసిన నాగరాజు వాళ్ళు కానీ, పెయింటర్ నాగరాజు కూడా నాకు అనుకూలంగా అసలు ఏ ట్రబుల్ లేదు.
అదేలేండి.
వర్క్ మైండే చాలా బాగా చేశారు. నేను fully satisfied.
Okay, thank you sir. Next bedroom చూద్దాం రండి. కలర్ గురించి మీ అభిప్రాయం, మీరు అనుకున్న కలర్ వచ్చిందా?
అన్నిటిలో కూడా కోరుకున్న కలరు ముందు మనకు చూపించి సాటిస్ఫై అయిన తర్వాత కలుపుకొని స్ప్రే పెయింట్స్ చేశారు. పర్టికులర్గా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో వెరైటీగా ఉంటుందని ఒక యూట్యూబ్లో చూసి దీన్ని ఇలాగా కోరుకున్నాను నేను. అలాగే పెయింటర్ నాగరాజు గారు వాళ్ళ అన్నయ్య అనుకుంటాను, అన్నయ్య వీళ్ళిద్దరూ కలిసి చాలా శ్రమ తీసుకున్నారు యాజ్ it ఈజ్గా రావడం కోసం.
అన్నయ్య
చాలా బాగా నచ్చింది. మిగతా ప్లాట్స్ వాళ్ళు చూసిన వాళ్ళు కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుందండి అని చెప్పారు.
అంటే
చాలా సంతోషంగా ఉంది.
సంతోషం. అంటే ఎక్కువ ఈ అక్కడ వీటిలో చూసారు లామినేషన్ లో, మన పెయింట్ లో కూడా ఇంత లుక్ వచ్చిందా, ఇంత కరెక్ట్ గా వచ్చిందా, ఇట్లా ఆర్ట్ గీసి చేయగలరు అని
లుక్ వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. అవును, ఇది కరెక్ట్గా లైన్ వస్తుందో రాదో అనుకున్నారు. కానీ కార్పెంటర్ నాగరాజు గారు ఆయన స్కిల్ చూపించారు, లైన్లో కరెక్ట్గా వేశారు. అదే రకంగా పెయింటర్ నాగరాజు కూడా పేపర్స్ అంటించుకుని ఏమాత్రం తేడా రాకుండా చాలా బాగా చేశారు.
పెయింట్ నాగరాజు కూడా గీత చేసి ఫైనల్ గా ఈ లుక్ వచ్చింది.
ఈ లుక్ వచ్చింది.
ఫైనల్ గా అది రెండు బెడ్రూమ్లు స్లైడింగ్ ఇచ్చాం సార్. ఇది ఓపెన్ చేయడం జరిగింది. సార్ గారికి అడిగారు, ఇట్లా సార్ గారు ఈ బెడ్రూమ్ లో ఇది బాగానే ఉంది, ఇది ఓపెన్ లేదు అన్నాడు. అది ఇదిగోండి, ఇందులో కూడా కలరు కింద ఏమన్నా డార్క్ వచ్చింది గ్రే కలర్ లో, పైన లైట్ కలర్ సార్ గారు అడిగినట్టుగా.
అవునండి, ముందు ఈ డార్క్ పైన వైట్ అనుకున్నాము. వైట్ వేస్తే కన్నా ఇది లైట్ చేసేస్తే బాగుంటుంది అనుకుని నాగరాజు గారి సజెషన్ ప్రకారం
అవును, వైట్ అంటే కామన్, అందరూ ఎక్కువ వాడేది వైట్.
ఎక్కువ వాడతారు.
ఇదే
అందువల్ల ఇదే కలరు లైట్ చేసి పై కబోర్డ్స్కి వేయించాం.
చాలా లుక్ బాగా వచ్చింది.
ఇదిగోండి, ఇది చూడండి, బంధువులు కానీ ఏదైనా ఎక్కడైనా ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు. సార్ గారు వీడియో చూసి దేవుడి మందిరం ఇట్లా కావాలా అన్నారు.
అవును,
మీరు అనుకున్నట్టుగా వచ్చిందా సార్?
వచ్చింది. 100% అనుకున్నట్టుగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కార్పెంటర్ నాగరాజు గారు మీరు ఈ ఏర్పాటు చేసి మాకే ట్రబుల్ లేదు, అన్ని ఎవ్రీథింగ్ శ్రీనివాస్ గారే ఏర్పాటు చేశారు.
ముఖ్యంగా దేవుడి మందిరం స్పెషల్.
దేవుడి మందిరం అది చేత్తో పట్టుకుని జాగ్రత్తగా పట్టుకొచ్చి నాగరాజు ఫిట్ చేసి చూపించారు. చాలా సంతోషం అయింది. మాకే శ్రమ లేకుండా చేసి పెట్టారండి. మొత్తం క్విక్గా చేశారు, కోరుకున్న విధంగా వచ్చింది. 12 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసేసారు. స్పెషల్ ఇంట్రెస్ట్ దేవుడి గది పూజా మందిరానికి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు శ్రీనివాస్ గారును నాగరాజు కూడా.
ధన్యవాదాలు
పెయింటర్ నాగరాజు ఇవన్నీ కొత్త కొత్త పై కలర్లు అన్నీ కూడా ఆయనే సెట్ చేసి ఇదైతే బాగుంటుందండి అని చాలా ఇంట్రెస్ట్గా చేశారండి. చాలా బాగా వచ్చింది. ధన్యవాదాలు ఇద్దరు నాగరాజులకి, కార్పెంటర్ నాగరాజు, పెయింటర్ నాగరాజు కూడా స్కిల్ అంతా చూపించారు. వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందిస్తూ విజయవాడలో ఉన్న, గుంటూరులో ఉన్న ఈ శ్రీనివాస్ గారు చాలా ఇంట్రెస్ట్గా ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తారు, అన్ని ఏర్పాట్లు చేస్తారు. మనకి ఎవరైనా సరే చేయించుకునే వాళ్ళు ఏ టెన్షన్ లేకుండా మొత్తం అప్పచెప్పేసి హాయిగా చేసుకోవచ్చు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.
నమ్మకంగా మాకు వర్క్ ఇచ్చి మా వర్కర్ల ద్వారా ఎటువంటి చిన్న ఇది కూడా చేయకుండా చేసింది.
లేదు లేదండి, అలాంటి ఇబ్బంది ఏమీ లేదు.
అంటే సారు మాకు అకామిడేషన్ చూపించారండి, వర్కర్లకి ఏ ఇబ్బంది లేకుండా. అంటే భోజనాలు వాళ్ళు వండుకోవడం లేకపోతే హోటల్లో తినడం చేశారు, ఉండటానికి ఒక రూమ్ అరేంజ్ చేశారు. అందుకని పని బాగా వచ్చింది. అంటే అది ఇవ్వకపోతే రాదని కాదు, కొద్ది వర్కర్లకి ఈవినింగ్ పనుకోవడానికి ప్రశాంతంగా ఉంటే తెల్లారి మామూలుగా పీస్ఫుల్గా ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్ బాగుంటుంది.
అవును,
అదే నైట్ నిద్ర లేకుండా మనం ఉండి తెల్లారి పని చేయమంటే కొంచెం అన్ని వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది సార్. అది
ఎక్కడో బయట గుంటూరు నుండి వచ్చి జంగారెడ్డిగూడెంలో ప్లేసు అనుకూలంగా లేకపోతే మానసికంగా కూడా ఇబ్బంది పడతారు కాబట్టి కావాల్సిన ఏర్పాటు, అకామిడేషన్ ఏర్పాటు చేశాము.
ముందు మనకి అకామిడేషన్
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు,
మీలో బట్టి పని కూడా ఇంత బాగా మీరు చూసిన పని ఇంత బాగా రావడానికి అవకాశం ఉంది.
బాగా చేశారు. ఉదయం 7 గంటల నుండి రాత్రి 8, 8:30 దాకా కూడా వర్క్ చేసేవాళ్ళు. అందువల్ల తొందరగా అయిందని నేను భావిస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఇదిగోండి ఆల్ స్టోన్ బ్రాండ్, 12 mm sheet, all stone, fire resistant, environment friendly.
Maintenance free.
Maintenance free, 100% water proof, 100% termite proof, life time warranty company వాడు ఇచ్చేది, ఏది నేను కాదు. నెంబర్ 1. ఇదిగోండి, చాలా మందికి డబ్ల్యూపీసీ అంటే ఏంటో తెలియదు. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది సాలిడ్ వుడ్, బెజ్జాలు బెజ్జాలు కాకుండా ఒక సాలిడ్ వుడ్ 30 మందం వచ్చింది. ఆల్ స్టోన్ బ్రాండ్ ఇది. ఇదిగోండి ఆల్ స్టోన్ బ్రాండ్ ఇది. ముప్పై మందం ఉంటుంది ఇది. ఇదిగోండి, గోరుకి ఇచ్చినా కూడా ఘాటు పడదు, చెక్ చేసుకోండి. సార్ గారు కూడా పక్కనే ఉన్నారు. ఇది ఆల్ స్టోన్ బ్రాండ్ సార్. అంటే చాలా మంది మరమేకులు ఊడిపోతాయి అంతగా ఉండవు, ఇది భయంతో అంటారు. దీనికి మరమేకులు వేరే ఉంటాయండి, మామూలు మనం చక్కగా వాడే మరమేకులు కాదు. దీని మరమేకు వేరే లాంగ్ థ్రెడ్ ఉంటుంది, అది తీసుకోవాలా. ఇంకోటి కంపెనీ షీట్ వాడుకోవాలా, ఇది వాడుకుంటే బాగుంటుంది. ఇంకోటి కూడా ఈ కోర్సు కూడా ఉంటుంది, అది కూడా నెంబర్ 1 అండి. ఈ వాడుకుంటే మనకి పని బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మనం తక్కువ రకం మార్కెట్లో తక్కువ రకం ఎదురు అది తెచ్చుకొని డబ్ల్యూపీసీనే కదా అని వర్క్ రాని వాళ్ళకి వర్క్ ఇచ్చి ఊడిపోతుంది ఈ ఊడిపోతుంది అని మీరు బాధపడి నాకు ఫోన్ చేసిన వాళ్ళందరూ కంపల్సరీ ఎంతమంది ఎన్ని చూసినా నాకు డబ్ల్యూపీసీ మీద అభిమానం చేయించుకోవాలని ఉంది. కాకపోతే మా ఓటర్ ఆయన ఇక్కడ చదువుతున్నారు అన్నారు. ఇవన్నీ మేము ఇప్పుడు ఏడాది కూడా చూపించాము, మా మేస్త్రి పెయింట్ మేస్త్రి ఆధారపడ్డారు, నేను ఆధారపడి కూడా ఉన్నాయి, చూసుకోండి, ఇబ్బంది లేదు. కంపెనీ వాడుకోండి, మీరు మీ మీ దగ్గర వాళ్ళతో పని చేయించుకున్నా ఇబ్బంది లేదు. మీ ఇంటి దగ్గర మేస్త్రితో, మీ ఊర్లో మేస్త్రితో చేయించుకోండి, కంపెనీ వాడుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేసి నేను చెబుతాను, మీకు ఇబ్బంది లేదు. పని గురించి కానీ కార్పెంటర్ మేస్త్రికి నా నెంబర్ ఉంటుంది. మీకు ఎనీ టైం సాయంత్రం కూడా ఫోన్ చేస్తే నేను క్లియర్ కట్గా మీకు చెబుతా ఏది మంచిది, ఏది వాడుకోవాలి, ఎట్లా వాడుకోవాలి. కొంతమందికి డబ్ల్యూపీసీ పని కార్పెంటర్ చేస్తాడు, కానీ ఈ పని విధానం కొంచెం మార్పు. ఇప్పుడు మనకి ఇంతకుముందు బైకులు ఉండేవి, బైక్ అందరు నేర్చుకున్నారు, బైక్ మెకానిక్ అందరు చేస్తారు. ఇప్పుడు ఏమైంది, 4G 5G 6G అని వచ్చింది.
అవును, అప్డేట్.
దీనికి మళ్ళీ అప్డేట్ అవ్వాలా, వాళ్ళ కంపెనీకి వెళ్తే కోర్సు ఇది పెడతారు, అవి శిక్షణ తరగతుల్లా పెడతారు దాన్ని. ఈ శిక్షణ ఇదిగో ఇది చేసుకోండి అని. అంతే, ఇది కూడా అంతే. కార్పెంటర్ ఎప్పుడు మేము ప్లైవుడ్ MDF ఇయ్యే కాదండి, ఇది కూడా ఒక పని ఉంది, ఇది కూడా నేర్చుకోండి. ఈ వర్క్ వస్తే ఇది చేసుకోండి, అది వస్తే అది చేసుకోండి. ఇక్కడ చాలా మంది నేనేదో తప్పు పడుతున్నాను, నేను చెడగొడుతున్నాను ప్లైవుడ్ అని అంటున్నారు. నేను చెడగొడితే చెడిపోయిందండి. కస్టమర్కి చెదలున్న భయం ఉంటే ఇది డబ్ల్యూబీసీకి వస్తారు, చెదల భయం ఉంటే అట్లా, అంతేగాని ఇదేం చేస్తారు. అది మాది గుంటూరు సార్. చాలా మంది కొత్తగా పాత వాళ్ళు తెలుసు, కొత్తగా చూసే వాళ్ళు తెలియదు. మాది గుంటూరు. నేను జంగారెడ్డిగూడెం, ఏలూరు, తాడేపల్లిగూడెం, హనుమాన్ జంక్షన్, కొవ్వూరు, రాజమండ్రి, రాజోలు, అమలాపురం, వైజాగ్ దాకా ఎలా మంచిది, అనకాపల్లి, చోడవరం, ఈ ఊర్లన్నీ వర్క్ చేసి ఉన్నా ఆల్రెడీ. కొత్తగా విజయనగరం, బుచ్చిని దాటి వెళ్ళాను సార్. ఈ సరౌండ్లో మన ఈ ఇటు తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఏరియా మొత్తం నేను వర్క్ చేస్తున్నా. ఇటు వస్తే అశ్వారావుపేట, ఖమ్మం, చట్రాయ్, కొత్తగూడెం, ఇల్లందు, రీసెంట్గా బూర్గంపాడు, భద్రాచలం ఇటు చేసాము సార్. వరంగల్ కూడా చేసాము. అటు వస్తే రాయలసీమ వస్తే మైదుకూరు, కడప, కర్నూలు, కాళహస్తి, తిరుపతి, ఆదోని, రాయదుర్గం, బెంగళూరు ఇంతవరకు చేసాం. తమిళనాడు కూడా చేసాం సార్. హైదరాబాద్ అయితే మాకు టీమే ఉండింది అక్కడ. శుభ్రంగా వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ మా టీం ఉండింది. వాళ్ళు వచ్చి మొత్తం మీకు మెజర్మెంట్ చేసి చెబుతారు. కాకపోతే మా మేస్త్రి వస్తే హైదరాబాద్లో ఆయనకి 1000 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలా. ఓట్లు అయితే రాదండి, నాకు పని అయిపోయినా పర్లేదు ఈ విషయంలో. ఎందుకంటే మేము పెట్రోల్ రేట్లు పెరిగింది, ఆయన పని మాత్రం ఒక పూట పని పోయింది. ఒక పూట కొంతమంది 1000 రూపాయలు మెజర్మెంట్ 1000 రూపాయలు అంటే మీరు ఇచ్చే 1000 రూపాయలతో నేనేమో అపార్ట్మెంట్ బిల్లులు కొన్నాను అట్లేమండి. ఆయన పెట్రోల్ డబ్బులు పని కూలిపోయింది కదా, ఒక రోజు మంట పోయింది ఆయనకి. మన దగ్గరకు వస్తే ఏ ఊరులో తెలియదు. హైదరాబాద్ లో దగ్గర దగ్గర 70-80 కిలోమీటర్లు స్థలం ఉంది. ఇప్పుడు మొత్తానికి చేస్తున్నాం పటాన్చెరువు దగ్గర. ఆయన ఎక్కడి నుంచి రావాలా? పండ్ల దగ్గర నుంచి రావాలా 40 కిలోమీటర్లు. అట్లా ఎక్కడెక్కడ ఉందో తెలియదు వరకు. అందుకని మేము 1000 రూపాయలు హైదరాబాద్ లో ఛార్జ్ చేస్తాం. ఈ సరౌండ్లో తిరగాలని నేను తిరుగుతాను, లేకపోతే మా మేస్త్రి వస్తారు. ఇటు తిరిగితే మాత్రం మేము 2000 ఛార్జ్ చేస్తాం. ఎందుకంటే గుంటూరు నుంచి ఏ ఊరు వెళ్ళాలన్నా ఛార్జీలకి వాటికి చాలా అవుతుంది. మీరు పని చేయించుకుంటే 2000 ఇస్తే 3000 కట్ చేసుకోండి, 1000 రూపాయలు ఇస్తే 2000 కట్ చేసుకోండి హైదరాబాద్ లో. ఓట్లు అయితే మేము రామని చాలా మంది ఆ 1000 రూపాయల 1000 రూపాయల అని నన్ను కొంచెం కొంచెంగా మాట్లాడుతున్నారు. కిచెన్లో ఈ బాక్స్ ఇవ్వడం జరిగింది.
పర్టికులర్గా ఈ కలరు సెట్ చేద్దాం అని అనుకున్న తర్వాత మా అబ్బాయి ఏమో డ్యూటీలో ఉండి ఆఫ్షోర్లో ఉంటారు, పొద్దుపోయింది. కోడలేమో ల్యాండ్లో ఉంటుంది, ఆన్షోరు. మేమేమో జంగారెడ్డిగూడెంలో ఉన్నాం. ముగ్గురు కాన్ఫరెన్స్లో ఈ కలర్ సెట్ చేయడానికి కనీసం అరగంట పట్టింది. ఎంత ఓపిగ్గా ఫైనల్గా మేము కోరుకున్న కలర్ని తీసుకొచ్చారు నాగరాజు గారు.
ఈ కలరు ఈ గ్రీన్, గ్రీన్ లో ఒక టైప్ గ్రీన్, ఇది ఏం గ్రీన్, ఇది ఏం కలర్, ఈ గ్రీన్ పేరు olive green.
ఈ కలరు గ్రీన్లో ఒక టైప్ olive green, Olive green. ఈ టీవీ యూనిట్ ఒక యూట్యూబ్ ఛానల్లో నుండి సెలెక్ట్ చేసుకున్నాము. ఎక్కువగా గాళ్ళు ఇలా ఉండి డస్ట్ పట్టకుండా ప్లెయిన్గా ఉండాలని కోరుకున్నాం. అలాగే చూపించాము నాగరాజు గారికి. సేమ్ యాజ్ ఈజ్గా దింపారు, సింపుల్గాను కోరుకున్న విధంగా వచ్చిందండి.
సింపుల్ గా సార్, thank you.
మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించారు. అది
మీరు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని నాకు చేసి పెట్టారు కాబట్టి మేము ధన్యవాదాలు చెప్పాలి.
ఇంకా మీరు ఒక ఇద్దరు ముగ్గురికి సొల్యూషన్ చెప్పారు ఇక్కడ, అంటే అట్లా వాళ్ళు ఆప్షన్లో పెట్టారు.
ఓకే.
ఇక్కడ మొత్తం ముగ్గురు చేశామండి. ప్లైవుడ్ ఒకటి చేశారు ఒకళ్ళు, నేను WPC aluminium రెండు చేశాను. ఆ రెండిట్లో కూడా అల్యూమినియం కూడా అట్లా లైక్ చేయలేదు, కానీ WPCకి ఈ ఫ్లాట్ లో కొంచెం
చూసిన వాళ్ళందరూ కూడా చాలా లైక్ చేశారు.
అంటే కలర్లో బాగా ఇంత
మెటీరియల్ కలర్లు బాగా ఇంపాక్ట్ అయ్యి చెదల ప్రాబ్లం లేదు కాబట్టి వాళ్ళు కూడా అందరూ మేము కూడా ఇలా చేసుకుంటేనే బాగుంటుందని భావిస్తున్నట్టుగా తెలిసింది.
మెయిన్ తొందరగా అయిపోయింది. మెయిన్ టైం
చాలా తొందరగా మొత్తం మీద చేయడం పెయింట్స్తో సహా 12 రోజుల్లో అయిపోయిందండి.
అంటే మనకి 12 రోజులు పట్టింది మినిమం అయితే. నాకు అంటే పెయింట్ అందుబాటులో దుబ్బుకుని ఉన్నారు కాబట్టి మనకి మ్యాక్సిమం 1 మంత్ పట్టింది సార్ ఏదైనా.
అవునా. మొత్తం మీద నేను అడగటం, నా వాయిస్ మీ వాయిస్ కలిసింది. మీరు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని చేసినందుకు మీకు స్పెషల్ thanks అండి, ధన్యవాదాలు.
అందరూ కామెంట్లో పెట్టినట్టుగా ఈ వర్క్ ఎంత అయింది, ఈ వర్క్ ఎంత అయిందని సార్ గారి సమక్షంలోనే, సార్ గారి ముందే, సార్ గారు ఎంత ఇచ్చారో సార్ గారి మాటల్లో వినండి. ఈ వర్క్ వాడికి నేను ఎన్ని అడుగులు వచ్చింది చెబుతాను.
అలాగే అండి, అందరికీ ధన్యవాదాలు. ఇంతవరకు వర్క్ చేసింది 5,50,000 లెక్కెట్టారు శ్రీనివాస్ గారు. మేమైతే ఇంకా ఎక్కువ అవుతుందని అనుకున్నాము. కొన్ని ఎక్స్ట్రాలు కూడా చేయించుకున్నాము, హ్యాండిల్స్ లాంటివి, ప్రొఫైల్ హ్యాండిల్స్, గ్లాసులు అలాంటివన్నీ కూడా ఏది అడిగినా కాదని లేదు, అన్నీ చక్కగా చేసి పెట్టారు. టోటల్గా ఎంత అవుతుంది అని అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా తక్కువే అయింది, 5,50,000 అయిందండి.
ఇది ఇక్కడ ఎగస్ట్రా ఏంటంటే హ్యాండిల్స్ వచ్చేసరికి మనం యాక్సెస్ ఇస్తాము. సార్ గారు నాకు యాంట్రిక్ కావాలా అన్నారు. అట్లా 3 బెడ్రూమ్లు ఈ కిచెన్ లో బ్లాక్ కావాలన్నారు, ఇట్లా ప్రొఫైల్ హ్యాండిల్ కావాలా అన్నారు. ఇది ఈ ఎగస్ట్రా ఇటువంటి మొత్తం కలిపి ఒక 12,000 అయింది. ప్రొఫైల్ డోర్లు కానీ ఇటువంటి ఎగస్ట్రా.
ఈ వర్క్ వచ్చి ఫ్రేమ్ వర్క్ వచ్చి 460 అడుగులు ఇంటూ క్యాప్సీ పెయింటింగ్ 830 రూపాయలు SFT. 460 అడుగులు ఇంటూ 830 రూపాయలు క్యాప్సీ పెయింటింగ్. బాక్స్ వర్క్ వచ్చి 120 అడుగులు, అది వచ్చి 1300 స్క్వేర్ ఫీటు. మొత్తం టోటల్ ఆల్ స్టోనే వాడాం అది. ఇంకా ఈ టాండమ్స్ ఇవి ఒక 20,000 అయినాయి. టాండమ్స్ కిచెన్ లో టాండమ్స్ అయ్యి ఒక 20,000 అయినాయి.
అడిషన్ ఒక 12,000 ఏమన్నా ఈ జీ ప్రొఫైల్ కానీ ఈ హ్యాండిల్స్ కానీ, మనం స్టీల్ హ్యాండిల్ ఇస్తాం సార్ గారు ఏమన్నా జీ ప్రొఫైల్ అవి కావాలా, ఈ ఇట్లా కావాలా, ఇట్లా పెట్టు అని ఆయన యాంట్రిక్ హ్యాండిల్ కావాలి నాకు ఇది అని, అవి ఎక్స్ట్రా ఎంత అయితే అంత నేను నువ్వు ఇచ్చిన డబ్బుల్లో కట్ చేసుకుని అవి ఇవ్వన్నాడు. అవి ఒక 12,000 అడిషన్ అయింది సార్ మనకి. టోటల్ వచ్చి 5,50,000కి ప్లస్ ఈ 12,000 10,000 యాడ్ చేయాలా అడిషన్, ఒక 10,000 పెరిగింది. అది సార్ గారు అని 5,50,000 అన్నాడు. ఆ విడిగా 10,000 ఇచ్చారు, ఈ లెక్క ప్రకారం చూసి ఇచ్చాడు. తర్వాత 10,000 కలిపి ఇచ్చాడు ఆయన విడిగా.
సో చూశారుగా ఫ్రెండ్స్, WPC కబోర్డులకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది. మీరు కూడా WPC కబోర్డులు చేయించుకోవాలి అనుకున్నట్లయితే శ్రీనివాసరావు గారి ఫోన్ నెంబర్ అనేది మీకు కింద స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అయ్యి వర్క్ అనేది కూడా చేయించుకోవచ్చు. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.